తెలంగాణ రాజ్ భవన్ హైస్కూల్లో జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. రాజ్ భవన్ స్కూల్ విద్యార్థులకు స్వయంగా మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్లు డీ వార్మింగ్ మాత్రలను విద్యార్థులకు స్వయంగా వేశారు. కార్యక్రమంలో పాల్గొన్న హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ పిల్లల శారీరక ఎదుగుదలకు సంబంధించి డీ వార్మింగ్ టాబ్లెట్స్ ఎంతగానో ఉపయోగపడతాయని, ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఏడు వరకు హైదరాబాద్లో ఉన్న పదకొండు లక్షల డెబ్బై ఏడు వేల మంది పిల్లలకు ఈ నులిపురుగుల నివారణ కార్యక్రమం ద్వారా టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుందన్నారు. పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న పిల్లలకు ఈ మందులు వేసుకోబడుతుందని, శారీరక ఎదుగుదల సక్రమంగా ఉండాలంటే ఈ టాబ్లెట్స్ వేసుకోవాలన్నారు. తల్లిదండ్రులు మీ పిల్లలకు ఈ టాబ్లెట్స్ వేయించాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. భవిష్యత్తులో ఆరోగ్యానికి సంబంధించిన మరిన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేపడుతుందని అన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో పక్కా తెలంగాణ తెలుగు భాషలో ఎప్పుడు వేసుకోవాలంటే నట్టల మందు కార్యక్రమం. నట్టల మందు డివార్మింగ్ అంటే పిల్లల శారీరక ఎదుగుదలకు సంబంధించి ఈరోజు మనం ఈ యొక్క అల్బెండజోల్ మెడిసిన్ వేసుకుంటా ఉన్నాం. ఈ రోజు నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు హైదరాబాద్ లో ఉన్నటువంటి పదకొండు లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట పద్దెనిమిది మంది ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లల వాళ్ళందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ లాంఛనంగా ప్రారంభం చేస్తారు. గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారు మరియు ఇతర ప్రజా ప్రతినిధుల అధికార సమక్షం లోపల.